Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమాటా ధరలు, అలాగే మదనపల్లి టమాటా స్టాక్ ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు, ఇక్కడ పెద్ద మార్పు ఏం లేదు. క్వాలిటీ ఉంటే నలభై, యాభై, అరవై, డెబ్బై ఈ రేట్లు అయితే పడుతున్నాయి. Forty rupees to seventy rupees quality. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలన్నీ ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు అయితే ఈ రేట్లు అయితే పడడం జరిగింది. Twenty rupees, forty rupees second quality. ఇక ఈరోజు కలికిరిలో టాప్ రేట్ వచ్చి డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక మదనపల్లి స్టాక్ విషయం చూస్తే, ఇక అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు మదనపల్లి మార్కెట్కి దిగుమతి వచ్చి ఒక ఇంచుమించుగా ఒక పది శాతం వరకు అయితే దిగుమతి తగ్గింది. ఇక నిన్న సాయంత్రం చూసుకుంటే అంగళ్ళు కానీ అలా మొలకల చెరువు కానీ ధరలు అయితే పెరగడం జరిగింది. ఇక ఈరోజు మదనపల్లిలో ధర ఏమన్నా పెరుగుతుందేమో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.